Hi viewers, welcome to Vaktha Creations. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇప్పుడు మీకు చూపించబోయేది ఫిష్ కట్లెట్. ఇది నిజానికి ఫిష్ కాకపోయినా తినేటప్పుడు మాత్రం ఫిష్ టేస్ట్ పక్కా వస్తుంది. మీరు కూడా ట్రై చేస్తారా? అయితే చూడండి. ముందుగా మూడు పెద్ద సైజు బంగాళదుంపలు తీసుకుని మధ్యకు కట్ చేసి వాటర్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు two cups maida and one tablespoon salt, one tablespoon నెయ్యి వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు తీసుకుని బాగా మ్యాష్ చేసుకోవాలి. అలా మ్యాష్ చేసుకున్నాక దానిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, సరిపడా సాల్ట్, కొద్దిగా కారం, జీలకర్ర, గరం మసాలా, మిరియాల పొడి, ధనియాల పొడి, అల్లం తురుము వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మైదా పిండిని చపాతీలాగా చేసుకుని దాన్ని నేను మీకు చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని పైన ఆలు మిక్స్చర్ని ఆ షేప్కి సరిపడా పెట్టి ఫిష్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దానిలో ఆయిల్ వేసి బాగా హీట్ అయ్యాక ఆ ఫిష్ కట్లెట్స్ని వేసుకుని వేపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ కట్లెట్స్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Okay, thank you, bye bye.